హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి badamhalwa ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కువ కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా ఈ బాదాం హల్వాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో కనుక badamhalwa చేశారంటే స్వీట్ షాప్ కంటే కూడా ఇంట్లోనే చాలా రుచిగా బాదాం హల్వాని చేయొచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ఈ badamhalwa ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక కప్పు బాదం పప్పులు తీసుకున్నాను. చూసారు కదా, ఇలా ఒక కప్పు బాదాముల్ని కొలుచుకొని తీసుకోండి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని ఇలా కొలుచుకొని తీసుకున్నారంటే హల్వా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కప్పు బాదాములు తీసుకొని ఒక బౌల్లోకి ఇందులో కొన్ని నీళ్లు వేసి ఒక ఫుల్ నైట్ అంతా నానబెట్టేశాను. లేదంటే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయినా ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాదాములను 8 నుండి 10 గంటల పాటు నానబెట్టుకున్నారంటే పొట్టు మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, నేనైతే ఒక 10 గంటల పాటు నానబెట్టేశాను. ఇప్పుడు ఈజీగా మనకి పొట్టు వచ్చేస్తుంది. ఒకసారి శుభ్రంగా కడిగేసి తీసుకొని తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా బాదాంని ఒక్కొక్క దాన్ని ప్రెస్ చేశారంటే పొట్టు మనకి ఈజీగా వచ్చేస్తుంది. లేదా మీరు 10 గంటల పాటు నానబెట్టే టైం లేకపోతే ఒక 5-6 గంటల పాటు నానిన తర్వాత కొంచెం వేడి నీళ్ళల్లో వీటిని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి పొట్టు ఒలుచుకున్నా సరే చాలా ఈజీగా పొట్టు మొత్తం వచ్చేస్తుంది. చూసారు కదా, బాదాముల నుండి పొట్టు మొత్తం సపరేట్ చేశాను. ఇలా పొట్టు తీసిన బాదాములన్నీ తీసుకొని ఇప్పుడు వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బాదాములు నానటానికే కాస్త ఎక్కువ టైం తీసుకుంటాయండి. ఒక్కసారి నానపెట్టేసుకున్నారంటే నానిన తర్వాత ఈజీగా పొట్టు ఒలిచేసి హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది హల్వా. అండ్ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. బాదాంలు పిల్లలు కొంతమంది తినరు. సో అటువంటి పిల్లలకి ఇలా బాదాంలు నానబెట్టి హల్వాని ప్రిపేర్ చేసి డైలీ పెట్టారంటే బాదాములు తినరు అనే టెన్షన్ కూడా ఉండదు. సో ఇలా బాదాంలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఫైన్ పేస్ట్ లాగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇక ఈ బాదాం పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో 2 కప్పుల పాలు తీసుకుంటున్నాను. చిక్కటి పాలను తీసుకున్నాను నేను. ఒక కప్పు బాదాములకి 2 కప్పుల పాలైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ పాలు ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా పాలు ఒక మరుగు వచ్చిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న బాదాం పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని పాలల్లో వేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని పాలల్లో వేసుకొని ఈ పేస్ట్ మొత్తం పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగంటుకునే అవకాశం ఉంది. సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇదంతా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, బాదాం పేస్ట్ అంతా పాలల్లో ఉడికి కాస్త చిక్కబడి దగ్గరకు వచ్చేసింది. ఇలా ఈ బాదాం పేస్ట్ అంతా పాలల్లో బాగా ఉడికి దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకోండి. మనకి పెరుగుని గనక చిలికితే ఎలా వస్తుందో అలా ఆ కన్సిస్టెన్సీలో ఇదంతా దగ్గరగా రావాలి. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో ఒక కప్పు పంచదారను వేస్తున్నాను. ఒక కప్పు బాదాములు తీసుకుంటే ఒక కప్పు పంచదార, 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. మీరు కాస్త స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే పంచదారను కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా పంచదార మొత్తం ఇందులో కరిగేంత వరకు కలుపుతూ ఇది కూడా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా పంచదార కూడా ఇందులో బాగా కరిగిపోయి ఇదంతా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక 2 చిటికెళ్ళు కుంకుమ పువ్వు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా కుంకుమ పువ్వు వేసుకోవటం వల్ల హల్వా మంచి కలర్లో ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 చిటికెళ్ళు కుంకుమ పువ్వు వేసి ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతున్నాను. ఇలా ఈ కుంకుమ పువ్వు మొత్తం ఇందులో బాగా కలిసి కాస్త కలర్ బయటికి వస్తుంది. మీ దగ్గర కుంకుమ పువ్వు కనుక లేనట్లయితే హల్వా మంచి కలర్లో రావాలంటే కాస్త ఫుడ్ కలర్ వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులో ఒక అర స్పూన్ దాకా యాలుకల పొడి కూడా వేస్తున్నాను. యాలుకల పొడి వేసి ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మంచి ఫ్లేవర్ కోసం ఇలా యాలుకల పొడి వేసుకున్నారంటే హల్వా చాలా బాగుంటుంది. చూసారు కదా, కుంకుమ పువ్వు మొత్తం కలర్ బయటికి వచ్చేసి హల్వా కలర్ కాస్త చేంజ్ అయింది, ఎల్లో కలర్లోకి వచ్చేసింది. ఇక నెక్స్ట్ ఇందులో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ ఒక అరకప్పు నెయ్యి దాకా మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా హల్వా మొత్తం దగ్గరగా వచ్చిన తర్వాత చివర్లో మాత్రమే నెయ్యి వేసుకోండి. ముందే నెయ్యి వేసుకున్నారంటే హల్వా త్వరగా గట్టిగా అవ్వదు. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. మొత్తంగా నాకైతే ఒక అరకప్పు నెయ్యి దాకా పట్టింది. ఇలా నేతిలో ఈ హల్వా బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకున్నారంటే హల్వా మంచి నెయ్యి ఫ్లేవర్లో నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్నారంటే హల్వాకి నెయ్యి బాగా పడుతుంది. మొత్తంగా నాకు ఇలా ఒక అరకప్పు నెయ్యి దాకా పట్టింది ఒక కప్పు బాదాములకి.
చూసారు కదా, ఇలా నెయ్యి వేసుకుంటూ ఈ హల్వా మొత్తం బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకుంటూనే ఉండాలి. నేను ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్న కడాయి గురించి ఇంతకుముందు చాలామంది అడిగారు, ఎక్కడ కొన్నారక్క చాలా బాగుంది లింక్ ఇవ్వమని. కానీ నేను ఇది ఆన్లైన్లో తీసుకోలేదండి, నార్మల్గా ప్రెస్టేజ్ షోరూంలో తీసుకున్నాను. ఈ కడాయి పేరు వచ్చేసి దీని మీద అయితే ప్రెస్టేజ్ కాపర్ కడాయి అని ఉందండి. మీకు కావాలంటే ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవచ్చు. అండ్ ఈ కడాయి కాస్ట్ వచ్చేసి 1700 దాకా పడింది. కావాలంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మీకు ఈజీగా దొరుకుతుంది. నెక్స్ట్ మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత కనుక సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అద్దిరిపోతుంది. నేనైతే ఇలా ఆయిల్ పేపర్స్ ఉంటాయి కదా, ఈ ఆయిల్ పేపర్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇందులో ఈ స్వీట్ని పెట్టేసి పాకెట్ లాగా ప్రిపేర్ చేసి ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు 1 పాకెట్ తీసుకొని స్వీట్ని తీసుకోవచ్చు. ఎక్కువ స్వీట్ కూడా తినలేం కదండి. ఇలా మీరు ఒక్కసారి కనుక స్వీట్ ప్రిపేర్ చేసుకున్నారంటే 15 రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది, పాడైపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అండ్ బయట అయితే ఒక 5 డేస్ దాకా చాలా ఫ్రెష్గా ఉంటుంది. డైలీ బాదాంలంటే ఇష్టపడని పిల్లలకి ఇలా హల్వా చేసి రోజు కనుక ఒక పాకెట్ ఇచ్చారంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా లేదంటే స్నాక్ టైంలో అయినా ఒక పాకెట్ ఇచ్చారంటే ఈజీగా తినేస్తారు. చాలా చాలా బాగుందని చెప్పి డైలీ అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ హల్వా. తప్పకుండా ట్రై చేయండి. అండ్ పెద్దవాళ్ళు కూడా డైలీ ఒక పాకెట్ స్వీట్ కనుక తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారు. మీకు షుగర్లెస్ కావాలంటే షుగర్లెస్ క్యూబ్స్ బయట దొరుకుతాయి, వాటిని వేసుకొని ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా నేనైతే పాకెట్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. అండ్ ఒక బౌల్లో కూడా కొంచెం స్వీట్ని తీసుకున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఈ స్వీట్ని. వందలు వందలు ఖర్చు పెట్టి బయట స్వీట్ షాప్లో కొనుక్కొని తినే కంటే కూడా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకొని తింటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీ దగ్గర ఇలా పాకెట్స్ చేయటం కోసం పేపర్ లేకపోతే ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఆయిల్ పేపర్ కాబట్టి పేపర్కి అస్సలు అంటుకోదు స్వీట్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసిన ఈ పాకెట్స్ని ఒక డబ్బా తీసుకొని ఈ డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 15 రోజులైనా సరే పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి, అప్పుడే మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అండ్ ఈ badamhalwa మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ హల్వా చాలా ఈజీగా క్యారెట్ని తురిమే పని లేకుండా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చేసినప్పుడు స్వీట్ ఏదైనా చేసి పెట్టాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మీదట ఎక్కువ కష్టపడకుండా హెల్తీగా టేస్టీగా ఇలా క్యారెట్ హల్వా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా ఈ క్యారెట్ హల్వా చేయటం కోసం ఒక 6 క్యారెట్లు అయితే తీసుకున్నాను. మీడియం సైజులో ఉన్న క్యారెట్లు, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక క్యారెట్లను శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి పీల్ ఆఫ్ చేసుకొని ఎడ్జెస్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న క్యారెట్లన్నింటినీ పీల్ ఆఫ్ చేసి తీసుకోండి. తర్వాత వీటిని రౌండ్గా రింగ్స్ లాగా కట్ చేసుకోండి. కాస్త పెద్ద సైజులో అయినా పర్లేదు. ఇలా మీరు తీసుకున్న క్యారెట్లన్నింటినీ కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మీరు ఇలా క్యారెట్లను ఎక్కువ మొత్తంలో తీసుకొని క్యారెట్ హల్వా చేసుకున్నా సరే చాలా రుచిగా వస్తుంది. చూసారు కదా, ఇలా క్యారెట్ ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులో 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసి ఫ్రై చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే బాదం కానీ వాల్నట్స్ కానీ మరి ఇంకేవైనా తీసుకొని ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని హల్వాలో వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటాయి. అందుకోసం ముందుగానే డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక ఈ మిగిలిన నెయ్యిలో ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నింటినీ వేసుకోండి. ఇలా క్యారెట్ ముక్కలన్నీ నెయ్యిలో వేసుకొని ఒక కప్పు కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు, ఒక కప్పు తీసుకొని ఫుల్ కప్పు, సగం కప్పు పాలని ఈ క్యారెట్ ముక్కల్లో వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ముందుగా క్యారెట్లను ఉడికించుకోవటం వల్ల తురిమే పని లేకుండా ఈజీగా హల్వా రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా నేను ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను క్యారెట్లను. తరువాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే క్యారెట్లన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇలా మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాషర్ తీసుకొని క్యారెట్లను ఇలా మ్యాష్ చేసుకోండి. మీ దగ్గర మ్యాషర్ కనుక లేనట్లయితే మిక్సీ జార్లో వేసుకొనైనా ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకున్నారంటే ఈజీగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. కొంచెం పలుగ్గా గ్రైండ్ చేసుకోండి మిక్సీ జార్లో అయితే. చూసారు కదా, ఇలా మ్యాషర్తో మ్యాష్ చేసుకొని మొత్తం క్యారెట్లన్నింటినీ ఇక మరలా స్టవ్ ఆన్ చేసి మిగిలిన అరకప్పు పాలు ఉన్నాయి కదా, ముందుగా ఒక కప్పు పాలల్లో అరకప్పు పాలు క్యారెట్లలో వేసుకొని ఉడికించుకున్నాము. మిగిలిన అరకప్పు పాలు ఇప్పుడు వేసుకొని మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. క్యారెట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదా, పాలల్లో ఇలా క్యారెట్ ఉడికిందంటే నెయ్యితో కలిసి చాలా చక్కటి ఫ్లేవర్ వస్తుంది, పచ్చివాసన కూడా పోతుంది. ఇక మనం కోవా వేసే పని లేకుండా పాలే 1 కప్ తీసుకొని వేసుకున్నారంటే సరిపోతుంది. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత 1 కప్పు దాకా బెల్లం వేసుకున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా తీసుకోవచ్చు. బెల్లం అయితే హెల్త్కి మంచిది కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నాను. బెల్లం తురుముని 1 కప్పు వేసుకొని ఈ బెల్లం తురుమంతా ఇందులో కలిసేంత వరకు కలుపుతూ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా బెల్లం అంతా చక్కగా క్యారెట్ల హల్వాలో కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా కాస్త దగ్గరగా అయ్యి నెయ్యి బయటికి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కాస్త యాలకుల పొడి కూడా వేసుకొని ఉడికించుకున్నారంటే హల్వా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలా హల్వా అంతా దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. అవసరమైతే ఈ హల్వాలో ఇంకొక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని కలుపుతూ ఉడికించుకున్నారంటే చక్కగా ఈ క్యారెట్ అంతా నెయ్యిలో బాగా వేగినట్లుగా అయ్యి ఆయిల్ బయటికి వస్తుంది. హల్వా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా నేను మరొక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుతూ ఉడికించుకున్నాను. చూసారు కదా, హల్వాలో నుంచి నెయ్యి ఎలా సెపరేట్ అవుతుందో. ఇలా సెపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక ఫైనల్గా హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపి 1 నిమిషం పాటు అలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాస్త నెయ్యి బయటకు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్న లేదా చల్లారిన తర్వాత చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టంగా తింటారు. అండ్ చేయటం కూడా చాలా తేలికైన పద్ధతి కదా. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మీరు కూడా క్యారెట్ హల్వాని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చాలా సులువైన పద్ధతిలో చాలా తేలిగ్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇంటికి వచ్చిన చుట్టాలకు 10 నిమిషాల్లో ఇలా క్యారెట్ హల్వాని చేసి పెట్టచ్చు. ఈ క్యారెట్ హల్వా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని
పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watch it friends. Bye.